Please subscribe to Simhapuri Sinnodu. Thank you.
Super. అబ్బా, ఒక్క ఒక్కసారిగా ఏంది మందల?
ఏంది మందల?
ఆ ఎవరు సో నమస్తే.
ఎవరు సో నమస్తే. మీ బయోలో పెట్టండి.
ఏదో తేడాగా ఉందేంటి?
మీరు ఎంత హాట్ ఎంత స్పైసీగా ఉన్నారో అంటే నెల్లూరు చేపల పులుసు అనేది it's a tradition. ఎవరు సో నమస్తే, welcome back to our channel. మీ Simhapuri Sinnodu. తమ్ము చూశారు కదా, నిజమే సన్నమామ shraddha Das మన పక్కనే ఉంది. శ్రద్ధాజీ నమస్తే, బాగున్నారా?
నమస్తే. చాలా బాగుంది. మీరు ఎలా ఉన్నారు?
ఆ ఏం ఏదట్టట లాగిస్తా ఉన్నా. ఏంది మందల?
ఏంది మందల?
ఏంది మందల? నెల్లూరులో ఏంది మందల అంటారు. What else?
ఓ అదే నాకు తెలియదు. ఓ what else?
ఆ ఒకసారి చెప్పండి, ఎవరికి నమస్తే చెప్పండి.
ఏది మందల?
ఏంది మందల?
ఏంది మందల?
ఆ ఎవరు సో నమస్తే.
ఎవరు సో నమస్తే.
అది సరేగానే ఏంది ఈ రోజు నెల్లూరులో తేలేరు?
హ్మ్. ఇక్కడ నా మూవీ paarijatha parvam ప్రమోట్ చేయడానికి నేను వచ్చాను.
ఆ
అండ్ ఇప్పుడు ఒక- ఒకటే కాలేజ్ లో నేను వచ్చాను, అప్పుడు వేరే కాలేజ్కి వెళ్తాను.
అంతే, ప్రమోషన్స్ లో తిరుగుతా ఉన్నారు.
అదే అదే.
సరే, ఇప్పుడు ఎన్ ఫిఫ్టీ సిక్స్ లో చేపల పులుసు తిన్నారు తిన్నారు కదా, fish fry fish fry fish curry,
Yes yes కొంచెం ఫిష్ తిన్నాను ఇప్పుడే. హా.
how is it
చాలా బాగుంది, మంచి సూపర్.
టేస్ట్? మీరు ఎంత హాట్ ఎంత స్పైసీగా ఉన్నారో
పట్టు నువ్వు ఎంత కాకబట్టినా ఇక్కడ పడేవాళ్ళు లేరు రే.
నెల్లూరు చేపల పులుసు ఆ విధంగా ఉంటది.
That I think వాటో what.
ఆ, నాకు స్పైసీయే కావాలి అన్ని ఫుడ్లో.
అబ్బా, మా మాకు కూడా అలా, అది నిజం నిజమే, మాకు కూడా అదే కావాలా. మా నెల్లూరు వాళ్ళు కూడా ఎప్పుడు చేపల పులుసు అంటే కూడా కొట్టదు. రోజు ఇంట్లో ఏదో కూర చేపల పులుసు ఉంటది, ఖచ్చితంగా ఉంటది.
అచ్చా, అదే కంపల్సరీ. ఓ
అంటే నెల్లూరు చేపల పులుసు అనేది it's a tradition in Nellore.
Oh okay okay, అదే నాకు తెలియదు. సో మీరు చెప్పారు ఫస్ట్ టైం నాకు.
ఎస్. సో అయితే paarijatha parvam మీ క్యారెక్టర్ ఎలా ఉండబోతుంది ఏంది మందల?
సో ఇది కొంచెం గ్యాప్ తర్వాత నేను ఒక తెలుగు మూవీ చూస్ చేశాను అండ్ అది ఆ, చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది. నా నీకు ఆ, ఇంకా రివీల్ చేయలేను, మీకు రిలీజ్ డేట్ కి రిలీజ్ రియలైజ్ అవుతుంది. ఆ, కానీ ఆ రోల్ లో చాలా లుక్స్ ఉంటాయి, చాలా వేరియేషన్స్ ఉంటాయి. బట్ ప్రతి డీటెయిల్స్ డైరెక్టర్ నాకు చెప్ప చెప్పారు కి don't say it, don't say it. So చెప్పాలి.
అంటే చెప్పకూడదు.
బట్ ఇది full out and out confusion comedy. And హర్షతో పాటు Sunil తో పాటు చాలా కామెడీ చేశాను. వాళ్ళ కామెడీ కామెడీ టైమింగ్ లో మ్యాచ్ చేయడానికి కష్టం, కానీ నేను ఫుల్ ట్రై చేశాను.
ఆ టైలర్ లో ఏదో డాన్స్ చేస్తా ఉన్నారు ఎట్ట ఎట్టా?
ఒక పీరియడ్ లుక్ ఉంది. సో ఆ టైంకి ఏక్ ఏక్ దో తీన్ సాంగ్ మీకు తెలుసా? మాధురి మాధురి దీక్షిత్, అదే ఆ లుక్ లో.
అవునవునవును, ఏక్ దోన్ తీన్
అదే అదే.
సో తర్వాత వచ్చేసి మళ్ళా ఇప్పుడు viva harsha అంతా చేస్తున్నారు. అంటే వాళ్ళు సినిమాలో ఉన్నారు కదా, తర్వాత చైతన్య అన్న, వాళ్ళిద్దరితో వర్క్ చేయడం ఏ విధంగా ఉంది మీకు?
సో ఫస్ట్ టైం అందరితో పాటు నేను వర్క్ చేశాను. Sunil సార్ తో పాటు కూడా నాకు చాలా సీన్స్ ఉన్నాయి. తర్వాత హర్ష అండ్ చైతన్యతో పాటు కూడా చేశారు. Chaitanya is a very subtle actor and Harsha comic timing అందరికీ తెలుసు. ఆ- ఆ- ఈ ఫిల్మ్ లో కూడా అలా ఒక యూనిక్ క్యారెక్టరైజేషన్ ఉంది, ఎస్పెషల్లీ వాళ్ళ comedy and everything that he's doing. So I had many scenes with them also. So I mean చాలా స్మూత్ గా అయ్యాను. I mean there was no it was not it was very easy. Like whenever we would do dialogues, ఏం effort, I mean there was no need to put so much effort. చాలా ఈజీగా స్మూత్ గా
సో మొత్తానికి సినిమా అయితే ఏప్రిల్ పంతొమ్మిది రిలీజ్ అవుతుంది.
ఎస్.
ఆ ఖచ్చితంగా మీరు థియేటర్కి వచ్చి ఖచ్చితంగా చూడాల్సిందే. ట్రైలర్ ఇంకా చూడకపోతే యూట్యూబ్ లో ఉంది, చూడండి. Paarijatha Parvam
మీరు కూడా మీ మీ ఇన్స్టాగ్రామ్ లో మీ బయోలో పెట్టండి.
ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్.
ఏదో తేడాగా ఉందేంటి?
బాయా బయోనా?
Bio bio bio
ఓరు నాయనా, నీ పాసుగల సామె ఫ్యూజులు ఎగిరిపోయినాయి.
bio
బాయ్ అదే నాకు అర్థం కాలే, బాయ్ ఏందబ్బా అనుకున్నా. ఆ bio లింక్ ఖచ్చితంగా పెడతా, ఖచ్చితంగా పెడతా.
bio bio link పెట్టండి స్టోరీలో కూడా. ఓకే సరే, నన్ను కూడా ట్యాగ్ చేయండి.
అది మందలైతే ఖచ్చితంగా. అయితే మీరు కొలాబ్ చేస్తే యాక్సెప్ట్ చేస్తారా?
స్టోరీలో పెట్టండి.
స్టోరీలో పెట్టాలి.
ఇంట్రెస్టింగ్ గా ఉంటే పెడతాను.
ఆ ఇంట్రెస్టింగ్ ఉంటే పెడతా, లేకపోతే పెట్టరంట. ఇంటికి పోగానే ఎడిట్ చేసి మీకు పెడతా, ట్యాగ్ చేస్తా, యాక్సెప్ట్ చేయండి.
ఓకే సరే, నేను చూస్తాను, యాక్సెప్ట్ చేస్తాను.
ఆ సరే మంచిది, వెళ్ళొస్తా. super.
Thank you.
అబ్బా ఒక్క ఒక్కసారిగా.
Hi, this is Shraddha Das. Please subscribe to Simhapuri Sinnodu.